హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇద్దరు లేదా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నప్పుడు మనము సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి, మనం కనుక ఈ విధంగా సేవింగ్స్ కనుక ప్లాన్ చేసుకుంటే ఒక్కొక్క ఆడపిల్లకి ఒక ఇరవై లక్షల వరకు సేవింగ్స్ అయితే చేసుకోగలుగుతాము. ఈ వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు మాత్రమే లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి ఆడపిల్లలు కనుక ఉన్నట్టయితే ఒకరైతే వేరే, అదే కనుక ఇద్దరు ముగ్గురు ఉన్నట్టయితే కనుక మనకి పిల్లల వయసును బట్టి వాళ్ళకి తీర్చవలసిన మన మన బాధ్యతలు అంటే అవన్నీ కూడా మన బాధ్యతలు అన్నీ కూడా మనకి అప్పుడు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. ఆ డబ్బు కూడా కొద్దో గొప్ప అయితే కనుక మనము ఏదైనా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోగలుగుతాము, చేయి తిరుగుతుంది. అలా కాకుండా మనకి ఎక్కువ మొత్తంలో డబ్బు అవసరం అవుతుంది. పన్నెండు సంవత్సరాల లోపు ఒక విధంగా ఉంటుంది, ఇరవై లోపు ఒక విధంగా, అదే పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఒక విధంగా అవసరం అన్నది ఉంటుంది. మనకి ఫ్యూచర్లో అలాంటి అవసరాలు ఏ అయితే ఉన్నాయో ఆ అవసరాలన్నిటికీ కూడా మన బాధ్యత కాబట్టి అవి మనమే తీర్చుకోవాలి. కాబట్టి అవి మనకి అవసరం అయినప్పుడు ఆ డబ్బుకి మనము ఇప్పుడు నుంచే పొదుపు అన్నది చేసుకుంటే అప్పుడు మనం ఇప్పుడు కొద్ది కొద్దిగా చేసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ మొత్తం అవుతుంది. అదే కనుక మనము అప్పటికి అప్పుడే చూసుకుందాం అనుకున్నట్టయితే కనుక మనకి అప్పుడు తలకి మించిన భారం అయితే అవుతుంది. అయితే దానికోసం మనమైతే ఏం చేయాలంటే ముందుగానే ప్లానింగ్ అయితే వేసుకోవాలి. ప్లానింగ్ అనేది వేసుకోవాలి అంటే మన ఎక్స్పెన్సెస్ అప్పుడు మనకి తలకు మించిన భారం కాకూడదు అంటే మనకి ఆడపిల్ల పుట్టిన కాంచి ఒక ప్లాన్ అన్నది వేసుకొని సేవింగ్స్ అనేది చేసుకోవాలి. అలాగా సేవింగ్స్ అనేది మనం చేసుకున్నప్పుడు మనకి ఆ టైం వచ్చేసరికి మనకు కొద్దిగా ఖర్చు అన్నది ఎక్కువ అయినా మనం కంగారు పడవలసిన అవసరం ఏమీ ఉండదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కొద్దిగా సేవింగ్ చేసుకొని ఉంటాం కాబట్టి ఇంకా కొద్దిగా కాబట్టి అవి ఏ విధంగా ఒక విధంగా అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. అదే కనుక మనం అస్సలు సేవింగ్స్ చేసుకోలేదనుకోండి, అప్పటికప్పుడే మనము చూసుకోవాలి అంటే ఆ ఖర్చులు మనకి కొద్దిగా తగ్గ తికమకని తెచ్చి పెడతాయి. సో అందుకనే ఇప్పటి నుంచే ఆడపిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనకి ఏ టైంలో కొద్దిగా ఎక్స్పెన్సెస్ అనేవి ఖర్చు అనేది పెద్ద మొత్తంలో ఉంటాయి అంటే కనుక మనం half sari function half sari function కనుక చూసుకున్నట్టయితే పిల్లలకి ఒక పది సంవత్సరాలు పైబడిన తర్వాత హాఫ్ సారీ ఫంక్షన్ అయితే ఉంటుంది కదా. అలాంటి ఫంక్షన్ తర్వాత గోల్డ్ గోల్డ్కి సంబంధించి ఖర్చు ఒకటి ఉంటుంది, తర్వాత మ్యారేజ్కి సంబంధించి ఖర్చు ఒకటి ఉంటుంది, చదువుకు సంబంధించిన ఖర్చు. మ్యారేజ్కి సంబంధించిన ఖర్చు అంటే రెండు విధాలుగా ఉంటుంది. అది ఎట్లా అంటే కనుక మనము మ్యారేజ్ చేసినప్పుడు పెళ్లి వాళ్ళకి ఇచ్చే డబ్బు ఒకటి ఆ విధంగా ఖర్చు, మళ్ళీ తర్వాత మ్యారేజ్ అంటే మనం పెళ్లి చేసి పంపించాల్సిన బాధ్యత మనదే కాబట్టి ఆ ఖర్చు.
మ్యారేజ్ టైంలో మనకి రెండు విధాలైన ఖర్చులు అయితే ఉంటాయి. అయితే ఎడ్యుకేషన్ ఖర్చు వచ్చేసి మనకి రన్నింగ్లో అంటే మనం ప్రతి సంవత్సరం చదివిస్తాం కాబట్టి ప్రతి సంవత్సరం అప్పటికప్పుడు కడతాము, తర్వాత నెలకి కట్టుకోవచ్చు. అలాగా మనకి ఆ ఖర్చు అనేది రన్నింగ్లో అయిపోతుంది. మనం దాని గురించి ప్రత్యేకించి కొంచెం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా పెద్ద చదువులు డాక్టర్ అని అలా అని చదువుతున్న చదువుకోవాలి అని పిల్లలకి కనుక ఆశ ఉంటే మనం ఎక్కువ మొత్తంలో దానికి కూడా సేవింగ్స్ అయితే దానికి కూడా సపరేట్గా సేవింగ్స్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా కాకుండా కొద్దిగానే మామూలుగా చదువుతున్నట్టయితే కనుక మామూలుగా అప్పుడు ఇంజనీరింగ్ అలాంటివి అయితే డా అప్పటికప్పుడు మనం ఏదో విధంగా ఏ చీటీ వేసో ఏదో విధంగా కట్టుకో కట్టుకోగలుగుతాము. అయితే మనకేంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆడపిల్లకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబ నిలబడేలాగా చదివించవలసిన అవసరం అయితే అవసరం బాధ్యత అయితే మనకైతే ఉంది. వాళ్ళకి చదువుకోవాల్సిన అవసరం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు చదువుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉంది. ఎందుకంటే ఆడపిల్లలు ఒక్కరు మాత్రమే అటు ఇంటి పనిని, తర్వాత నెక్స్ట్ వచ్చేసి పిల్లల్ని చూసుకోవడం, తర్వాత జాబ్ చేయడం, అలాంటి మొత్తం ఒక మూడు నాలుగు రకాల పనుల్ని సమర్థవంతంగా ఒక మగపిల్లలతో కంపేర్ చేసుకుంటే ఒక వన్ పర్సెంట్ ఎక్కువగా వాళ్ళు సమర్థవంతంగా చేయగలుగుతారు. ఒక కంప్యూటర్ లాగా మల్టీ టాస్కింగ్ అనేది బాగా చేయగలుగుతారు. సో అందుకనే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు చదివించాల్సిన బాధ్యత అయితే మనకు తప్పనిసరిగా ఉంది. అయితే మనము దీనికోసం సేవింగ్స్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే కనుక మనకి ఇప్పుడు ఎస్ఎస్వై పోస్ట్ ఆఫీస్లోని ఎస్ఎస్వై అంటే సుకన్య సమృద్ధి యోజన, అది ఆడపిల్లలకున్న మంచి అంటే మంచి బెస్ట్ సేవింగ్స్ స్కీము. దీంట్లో మనకి ఇంట్రెస్ట్ అనేది బాగా ఎక్కువ అంటే ఎక్కువ వస్తుంది. అయితే దీంట్లో ఎలా అంటే మనం పద్నాలుగు సంవత్సరాల పాటు కట్టవలసి ఉంటుంది. తర్వాత ఇంకొక ఐదు సంవత్సరాల పాటు మనము ఈ అకౌంట్ని కట్టిన తర్వాత ఐదు సంవత్సరాల పాటు వదిలేస్తే ఇరవై ఒక్క సంవత్సరాలకి మెచ్యూరిటీ అనేది అవుతుంది. అయితే మనము ఒకవేళ మూడు సంవత్సరాలప్పుడు అలా ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు కంటిన్యూగా పద్దెనిమిది సంవ పద్నాలుగు సంవత్సరాలు కట్టేసి తర్వాత వదిలేసి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకు వాళ్ళకి మెచ్యూరిటీ అవుతుంది. ఒకవేళ ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు మనకి ఏమవుతుందంటే ఫిఫ్టీ పర్సెంట్ అనేది పాక్షికంగా అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది డ్రా చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంటుంది. ఫర్ సపోజ్ దీంట్లో కనుక మనము మినిమంలో మినిమం అమౌంట్ అంటే ఒక వెయ్యి రూపాయలు మనం ఎస్ఎస్వైలో కనుక కడుతున్నట్టయితే కనుక అప్పుడు మనకి పిల్లలకి ఇరవై ఒకటో సంవత్సరం వచ్చిన తర్వాత మనకి ఒక ఐదు లక్షల రూపాయలు అయితే వస్తాయి. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఒకరి పేరు మీద ఒక వెయ్యి, ఇంకొకరి పేరు మీద ఇంకొక వెయ్యి కట్టుకున్నట్టయితే కనుక చెరుకు ఐదు లక్షల రూపాయలు అయితే వస్తాయి. అలాగా ఒకటి ప్లాన్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్డీ కట్టుకోండి. ఆర్డీ అంటే ఇది కూడా పోస్ట్ ఆఫీస్లోనే కట్టుకోవచ్చు, లేదా ఎస్బీఐ బ్యాంక్లో అలాంటి వాటిల్లో మంచి బ్యాంక్స్లో కూడా ఇంట్రెస్ట్ రేట్ అనేవి ఎక్కువ వస్తుంది. అట్లాగా దాంట్లో కట్టుకున్నట్టయితే కనుక ఐ మనం వంద రూపాయల కాంచి కట్టుకునే అవకాశం అయితే ఉంది. ఫర్ సపోజ్ ఒక ఐదు వందల రూపాయలు అలా కట్టామనుకోండి, మనకి ఐదు సంవత్సరాల్లో మనకి డెబ్బై రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి చెరుకు ఐదు వందలు, లేదా ముగ్గురు ఉన్నారనుకోండి చెరుకు ఐదు వందలు, అలా కట్టుకున్నట్టయితే కనుక మనకి ఐదు సంవత్సరాల తర్వాత డెబ్బై రెండు వేలు వస్తాయి. ఆ డెబ్బై రెండు వేలు మనం దాన్ని అసలు ఏమి ముట్టుకోకుండా ఎఫ్డి అనేది చేసుకోవాలి.
తర్వాత దీంతో పాటు ఎల్ఐసి ఆ ఇన్సూరెన్స్ ప్లాన్లో కూడా దీంట్లో కూడా కొద్ది కొద్దిగా అమౌంట్ కట్టుకోండి. ఎందుకంటే ఒక మనం చిన్నప్పుడు పిల్లలు ఐదు సంవత్సరాల లోపు పిల్లలప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఇరవై సంవత్సరాలకి పాలసీ టర్మ్ పెట్టుకొని పాలసీ ఒక ఐదు లక్షల రూపాయల పాలసీ తీసుకోండి. అప్పుడు దగ్గర దగ్గర మనకు పది లక్షల రూపాయల పైనే వస్తాయి. అదే పదిహేను సంవత్సరాలు, అదే ఐదు సంవత్సరాలు పైబడి పది సంవత్సరాలు పైబడి పిల్లలు ఉన్నారనుకోండి, ఒక పదిహేను సంవత్సరాల వరకు టైం ఉంటుంది మనకి మ్యారేజ్ టైంకి కానీ ఎడ్యుకేషన్. అలా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అలా లాంగ్ టర్మ్ మనం కట్టినట్టయితే కనుక మనకి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా దీంట్లో వస్తుంది. అట్లా కడితే అవి ఒక పది లక్షల రూపాయలు అయితే మనకి వస్తాయి. ఇద్దరు ఉంటే ఇద్దరి పేరు మీద నెలకి ఒక వెయ్యి రూపాయలు చొప్పున, ముగ్గురు ఉంటే ముగ్గురు ఒక్కొక్క వెయ్యి రూపాయలు చొప్పున ప్లాన్ చేసుకోండి. తర్వాత గోల్డ్ గోల్డ్ అన్నది ఒకేసారి మనం కొనలేం కాబట్టి ఏం చేస్తామంటే ఒక్కొక్క పిల్లకి ఒక రెండు గ్రాముల చొప్పున కొనండి. అట్లీస్ట్ మనం సంవత్సరానికి ఒక నాలుగు గ్రాములైనా కొనేలాగా ప్లాన్ చేసుకోండి. దానికోసం మనం ఏంటంటే రోజుకి ఒక యాభై నుంచి వంద రూపాయల వరకు గోల్డ్ కోసం సేవింగ్స్ చేసుకోండి. అట్లాగే మనం సిక్స్ మంత్స్కి ఒకసారి ఆ సేవింగ్స్ చేసుకునే అమౌంట్తో చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ అనేది తీసి పక్కన పెట్టుకోండి. ఎస్ఎస్వైలో కానీ ఆర్డీలో కానీ లేకపోతే ఎల్ఐసిలో కానీ నేను చెప్పే అమౌంట్ ఏదైతే ఉందో వెయ్యి రూపాయలు ఐదేసి వందలు, అది ఓన్లీ మినిమం అమౌంట్ మాత్రమే చెప్తున్నాను. అదే మనం కనుక ఇంకా ఎఫోర్డ్ చేయగలం అనుకుంటే కనుక ఆ అమౌంట్ని ఇంకా కొద్దిగా పెంచుకొని ఎస్ఎస్వైలో మనం ఎఫోర్డ్ చేయగలం అనుకుంటే నెలకి రెండు వేల రూపాయలు కట్టుకోవచ్చు, లేదా మూడు వేల రూపాయలు కట్టుకోవచ్చు. ఆర్డీలో కట్టేది పెంచుకోవచ్చు, ఎల్ఐసిలో కట్టేది పెంచుకోవచ్చు. అప్పుడు ఇలా పెంచుకోవడం వల్ల మనకి వచ్చే అమౌంట్ ఏమవుతుందంటే కొద్దిగా ఎక్కువ మొత్తంలో వస్తుంది. అది మనము ఏ ముందైతే మనం మన పిల్లలకి ఎంత ఎఫోర్డ్ చేయగలుగుతాము అన్నది మనం నిర్ణయించుకొని దాన్ని బట్టి మనం కట్టుకుంటే సరిపోతుంది. సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఇక్కడ ఎస్ఎస్వైలో కట్టాము, అదొక ఐదు లక్షల రూపాయలు వస్తుంది వెయ్యి రూపాయలు చొప్పున. ఎల్ఐసిలో కడుతుంది ఒక పది లక్షల రూపాయల వరకు వస్తుంది. అదే ఆర్డీలో కనుక కట్టింది మనం మనం వచ్చిన డెబ్బై రెండు వేలు చొప్పున మనం ఎఫ్డీ వేసుకుంటూ కూర్చుంటాం కదా, అది ఒక ఐదు లక్షల రూపాయలు వస్తుంది. అట్లాగా మనం మినిమంలో మినిమం ఇలా ప్లాన్ చేసుకుంటే పిల్లలకి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా మనము వాళ్ళకి వాళ్ళ పేరు మీద మనం సేవింగ్స్ అనేవి చేసుకోగలుగుతాం. అంటే మనం ఇప్పుడు ఏంటంటే ఒక ఒక ఆడపిల్ల ఉంటే కనుక కనీసం మనం రెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి మనం నెలకి సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అదే ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కనుక ఐదు వేల రూపాయలు కనీసం. అదే ముగ్గురు ఆడపిల్లలు ఉంటే కనుక అందరికి ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు మనం సేవ్. ఇదండి మనం కనుక ఈ విధంగా కనీసంలో కనీసం ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే కనుక ఆడపిల్లలు ఉన్నప్పుడు సేవింగ్స్ కోసం అప్పుడు మనకి ఏమవుతుందంటే ఇరవై లక్షల రూపాయలు మనకి తెలియకుండా మనము పొదుపు చేసుకున్నట్టయితే అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.